హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. ఏంటి ఈరోజు నేను కనిపించకుండా ఇంకెవరో కనిపిస్తున్నారు అనుకుంటున్నారా? మా చెల్లి. సో మా చెల్లి ఆ, మనకి యూఎస్ నుంచి వీడియో పంపించింది అనమాట. మోస్ట్లీ అందరికీ హోటల్స్ ఎలా ఉంటాయో తెలుస్తుంది కదా, కానీ మోటల్స్ కూడా ఉంటాయని మీలో అన్- తెలుసా చాలామందికి? సో అదేంటంటే హోటల్ మోటల్ రెండు సేమ్గానే ఉంటాయి, కానీ హోటల్ ఏంటంటే కొంచెం ఎక్కువ స్టోరీడ్ బిల్డింగ్స్ ఉంటాయన్నమాట. సో మోటల్ దానికంటే కొంచెం చిన్నగా ఉంటుంది. సో మోటల్స్ కూడా ఎలా ఉంటాయో మీ అందరికీ చూపించడానికి మా చెల్లి యూఎస్ నుంచి వీడియో తీసి పంపిందనమాట. సో ఇట్లా రూమ్కి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ ఇట్లా మంచిగా వాష్రూమ్. సో వాష్రూమ్ కూడా ఎంత స్పేషియస్గా ఉందో చూడండి. వాష్రూమ్ కూడా చూపిస్తుందని మాత్రం అనుకోకండి, ఇక్కడ వాష్రూమ్స్ చాలా నీట్గా చాలా స్పేషియస్గా ఉన్నాయన్నమాట. చూడండి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అంటే hair dryer, soap, shampoo. So ఇక్కడ కూడా మనకి ఇవన్నీ ఇస్తున్నారు. దీంట్లో తేడా ఏముంది అని అనుకోకండి, జస్ట్ అక్కడ ఎలా ఉంటుంది అని చూపించడానికి మాత్రమే ఈ వీడియో పెట్టాను అనమాట. సో ఇట్లా రాగానే మళ్ళీ వాషింగ్ మెషిన్ ఇంకా డ్రయర్ రెండు ఉంటాయి అన్నమాట, డ్రై చేసుకోవడానికి ఇంకా వాష్ చేసుకోవడానికి. సో కొంచెం ముందుకు రాగానే బెడ్రూమ్ బెడ్రూమ్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా స్పేషియస్గా ఉంది, మంచిగా ఒక టీవీ అటాచ్ చేసి ఇచ్చారు. సో ఆ, నాకైతే నేను ఇండియాలో ఉన్నప్పుడు హోటల్స్కి వెళ్ళాను, ఇట్లాంటి ఫెసిలిటీస్ అన్నీ ఉండే. అదేమో లాకర్ అనమాట, దాంట్లో మనం వాల్యుబుల్ థింగ్స్ ఏమన్నా ఉంటే అందులో పెట్టి లాక్ చేసేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇట్లా అంబ్రిల్లా, ఇంకా ఏమంటారు టవల్స్, ఇంకా ఐరన్ బాక్స్ ఇట్లాంటివి చాలా పెట్టారనమాట. చూడండి మనకేమన్నా అవసరం ఉంటే, ఎప్పుడైనా అవసరం ఉంటే ఐరన్ చేసుకోవడానికి. ఇంకా పెద్ద మిర్రర్ పెట్టారు. ఇట్లా కొంచెం ముందుకు రాగానే చూడండి ఇంట్లో ఉన్న కిచెన్ లాగే అనిపిస్తుంది, మంచిగా సెటప్ చేసి పెట్టారు. ఒక సోఫా, ఇంకా సిట్టింగ్ టేబుల్ లాగా, ఒక డైనింగ్ టేబుల్ లాగా అండ్ సెంటర్ టేబుల్ ఇచ్చారు. టీవీ, మళ్ళీ కిచెన్లో కూడా టీవీ. ఇంతకుముందు బెడ్రూమ్లో ఒక టీవీ చూసాం కదా, మళ్ళీ ఇప్పుడు ఇంకో టీవీ. సో ఇట్లా మంచిగా కిచెన్ బాల్ డోర్ ఓపెన్ చేయంగానే బాల్కనీ. సో బాల్కనీ దగ్గర వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. బాల్కనీలో కూడా సిట్టింగ్కి అరేంజ్ చేశారనమాట మంచిగా. సో కిచెన్లో ఏమున్నాయో చూద్దాం. కిచెన్లో ఇక్కడ మోస్ట్లీ ఇండక్షన్ స్టవ్సే ఉంటాయన్నమాట. సో ఫోర్ బర్నర్ స్టవ్, ఇంకా మంచిగా అవెన్, ఇంకా అన్ని అన్ని రకాలుగా అంటే వెజల్స్, స్పూన్స్, ఇంకా మైక్రో ఓవెన్, అవెన్ ఉంది, టోస్టర్ ఉంది, ఇంకా అన్ని రకాలుగా ఉన్నాయన్నమాట. మనకి ఏది చేయాలనిపిస్తే అది చేసుకోవచ్చు, మంచిగా ఏది తినాలనిపిస్తే అది మంచిగా చేసుకోవచ్చు అనమాట. కెటిల్ కూడా ఉంది, ఇన్ కేస్ మనం మ్యాగీ తీసుకొని వెళ్తే కెటిల్లో కూడా చేసుకోవచ్చు. <laughs> Just joking. So, spoons, knives ఇట్లా అన్నీ ఇచ్చాడనమాట. విస్కర్, ఇంకా ఇట్లా ప్రతీది ఇంట్లో ఎట్లా ఉందో అట్లానే ఉన్నాయన్నమాట మోస్ట్‌లీ. అంటే మరీ మన ఇంట్లో ఇన్ని కొన్ని సామాన్లు ఉండవు గానీ ఆహ్, ఈక్వల్‌గా అంటే ఏది చేసుకోవాలన్నా చేసుకునేటట్టు ఈజీగా అన్నీ ఉన్నాయన్నమాట. సో, నాకైతే ఆహ్, హోటల్ కంటే మోటెల్ కూడా ఏం తక్కువ కాదనిపించింది ఈ వీడియో చూసిన తర్వాత. నేనైతే ఇండియాలో మోటెల్‌కి ఎప్పుడు వెళ్ళలేదు. మేబీ మన ఇండియాలో అంత ఫేమస్ కాదేమో అవి. నాకైతే తెలీదు ఉంటాయని కూడా. హోటల్స్‌కి అయితే వెళ్తాము, ఇట్లా ఆహ్, ఇట్లాంటివి ఉంటాయి ఇవన్నీ అని నాకు తెలుసు, కానీ ఇట్లా మోటెల్స్ కూడా ఉంటాయని నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఇది మాత్రం ఆహ్, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అంటే చాలా నీట్‌గా, స్పేషియస్‌గా ఏది కావాలంటే అది అన్నీ దొరికేటట్టు అన్నీ అరేంజ్ చేసి పెట్టారు కదా! చాలా బాగుంది అనిపించింది. సో, మనకైతే ఇది సింపుల్‌గా motel rooms ఇట్లా ఉంటాయి U.S లో. సో, మీకు ఎట్లా అనిపించింది ఈ వీడియో? సో, మనకి ఇక్కడ బ్లైండ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకు వద్దనుకుంటే మనం క్లోజ్ చేసేసుకోవచ్చు. Ventilation or anything like that we can use this blinds. Thanks for watching.